Hi hello friends, welcome to Anjani world. Aditya మాట్లాడుతూ, ఒకసారి నిశ్చితార్థం జరిగింది అంటే సగం పెళ్లి జరిగినట్లే. మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని మాట ఇవ్వడం, మీరు మమ్మల్ని పెళ్లి చేసుకుంటామని మాకు మాట ఇవ్వడం. నా దృష్టిలో ఒకసారి మాట ఇస్తే జీవితాంతం ఆ మాటకి కట్టుబడి ఉండాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఒకసారి మాట ఇస్తే అది నా ప్రాణం పోయేంత వరకు తప్పను, ఆ మాటకి కట్టుబడి ఉంటాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలు విన్న తర్వాత మధుకి అప్పుడు గుర్తుకొస్తుంది, నిశ్చితార్థమైన తర్వాత ఆదిత్య తనతో మన పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది, నేనే నీ భర్తని అని అలా ఎందుకన్నాడో ఇప్పుడు అర్థమైంది మధుకి. ఆదిత్య మాటలకు భార్గవి మనసులో మా వల్లే ఈ పెళ్లిళ్ళు ఆగిపోయినాయి అని అమ్మకి విషయం తెలిసిందంటే మమ్మల్ని ప్రాణాలతో బతకనివ్వదు. అందులోనూ నాన్న పరువును పోగొట్టినందుకు నాన్న మమ్మల్ని జీవితంలో క్షమించడు అని అనుకుంటుంది భార్గవి. కృష్ణ కూడా తన మనసులో, అమ్మో ఇదేదో పెద్ద గొడవే జరిగేటట్టుంది, ఈ పెళ్లి నాకు ఇష్టమేనని నేను భాస్కర్ బావని పెళ్లి చేసుకోవడం నాకు నా మనస్ఫూర్తిగా ఇష్టమని చెప్పి ఇంట్లోకి వెళ్తాను, అప్పుడు అమ్మా నాన్న నన్ను ఏమీ అనరు అని అనుకుంటుంది కృష్ణ. రవి ఆదిత్యతో, మా అక్కలకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి బావా, మా అక్కలకి ఈ పెళ్లిళ్లను చేసుకోవడం వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇష్టం ఉంది అంటేనే నేను మా అక్కలను తీసుకొని ఇంట్లోపలికి వెళ్తాను, లేదు అంటే మీరు చెప్పినట్లు మా అక్కల్ని తీసుకొని నేను విజయవాడకి వెళ్ళిపోతాను అని అంటాడు రవి. రాజా ఆదిత్య వైపు చూసి, రవి అంతగా బ్రతిమిలాడుతున్నాడు, ఒక్కసారి భార్గవి మధు కృష్ణలని అడిగి చూద్దామన్నయ్యా, వాళ్ళు ఒప్పుకుంటే సరి, లేదంటే ఇందులో ఎవరి బలవంతం లేదు అని అంటాడు రాజా. భాస్కర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఆదిత్య భాస్కర్ వైపు చూశాడు. భాస్కర్ కూడా ఒకసారి ఛాన్స్ ఇద్దామన్నయ్యా అని సైగ చేశాడు. ఆదిత్య గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే అయితే రవి, నీవు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి మీ అక్కలకు ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను.
ఆదిత్య భార్గవి, మధు, కృష్ణల వైపు చూసి, ఇక్కడ ఎవ్వరూ మిమ్మల్ని బలవంత పెట్టట్లేదు. మీకు ఈ పెళ్లిళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే మీరు ఈ పెళ్లిళ్లకు ఒప్పుకోండి. బాగా ఆలోచించుకొని మీ సమాధానం మాకు చెప్పండి. నేను చెప్పాను కదా, ఇక్కడ మిమ్మల్ని ఎవ్వరూ ఫోర్స్ చెయ్యట్లేదు అని అంటాడు ఆదిత్య. వాతావరణం చాలా చల్లగా ఉంది. అప్పటికే టైం ఒకటి నలభై ఐదు. అందరూ పదిహేను నిమిషాల నుంచి అలా నిలబడి ఉన్నారు. రవి భార్గవి వైపు చూశాడు. వెంటనే భార్గవి ఆదిత్య భాస్కర్ల ముందుకు వచ్చి, నాకు సుధాకర్ బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. నేను సుధాకర్ బావని నా మనస్ఫూర్తిగా నా భర్తగా అంగీకరిస్తున్నాను అని చెప్పింది. భార్గవి అలా చెబుతుందని మధుకృష్ణలు అసలు ఊహించలేదు. మధుకృష్ణలిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. రవి వాళ్ళ అక్కని కౌగిలించుకొని thanks అక్క అని చెప్పాడు. భార్గవి పక్కకు వెళ్ళి నిలబడింది. మధు ముందుకు వచ్చి తల వంచుకుని ఆదిత్య ముందు నిలబడింది. అప్పుడే నాలుగు కుక్కలు బో బో అని అరుస్తూ అటువైపుగా వచ్చాయి. ఆ నిశ్శబ్దమైన వాతావరణానికి అలా కుక్కలు ఒక్కసారిగా అరుస్తూ వచ్చేసరికి ఆ కుక్కల అరుపులకు ముందుగా కృష్ణ భయపడి భాస్కర్ చంక ఎక్కింది. భార్గవి భయంతో రవి రాజాల వెనుక చేరింది. మధుకి భయం వేసి తన కళ్ళను గట్టిగా మూసి తన రెండు చేతులతో చెవులను మూసి నిలబడింది. భయపడుతున్న మధుని చూసి ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కున్నాడు. మధు ఆదిత్య గుండెలపై చేరింది. ఆదిత్య గుండె చప్పుడుకి మధు కళ్ళు తెరిచి ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య మధుతో, భయపడకు, నేనున్నానుగా అని అంటాడు. ఆ కుక్కలు అటుగా వెళ్ళిపోవడంతో చుట్టూ అందరూ ఉన్నారని గమనించి ఆదిత్య మధుని వదిలి కొంచెం పక్కకు జరిగి నిలబడతాడు. కుక్కలు వెళ్ళిపోవడంతో అందరూ ప్రశాంతంగా నిలబడి కృష్ణ వైపు చూశారు. కృష్ణ భాస్కర్ చంకపై ఎక్కి ఉంది. భార్గవి, మధు, రవి, రాజా అందరూ కృష్ణని భాస్కర్ని ఆశ్చర్యంగా చూశారు. వెంటనే భాస్కర్ కృష్ణని కిందకు దిం దించాడు. రవి మధు వైపు చూసి, అక్కా చెప్పు, ఈ పెళ్లి నీకు ఇష్టమే కదా అని అంటాడు. మధు ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నాకు ఆదిత్య బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే.
నేను నా మనస్ఫూర్తిగా ఆదిత్య బావని నా భర్తగా అంగీకరిస్తున్నాను అని చెప్పగానే ఆదిత్య మధు వైపు చూశాడు. మధు ఆదిత్య వైపు చూసి ఎవరికీ వినపడకుండా కనపడకుండా తన పెదవులని మాత్రమే కదిలిస్తూ, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, సారీ అని చాలా క్యూట్గా చెప్పింది. ఆదిత్య పెదవులపై చిన్న నవ్వు చేరింది. అది ఎవరికీ కనిపించకుండా దాచేస్తూ పక్కకు తిరుగుతాడు ఆదిత్య. తరువాత కృష్ణ భాస్కర్ వైపు చూసింది. భాస్కర్ తన తలను పక్కకు తిప్పుకుంటాడు. కృష్ణ నెమ్మదిగా, నాకు కూడా భాస్కర్ బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. నేను భాస్కర్ బావని నా మనస్ఫూర్తిగా నా భర్తగా అంగీకరిస్తున్నాను అని చెప్పింది. కృష్ణ మాటలకు భాస్కర్, ఒక్క నిమిషం కృష్ణ, నీవు పెదనాన్న అడిగినప్పుడు కూడా నీకు ఈ పెళ్లి ఇష్టమేనని ఒప్పుకున్నావు. కానీ నీకు ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు చెప్పే మాట నిజమని నేనెలా నమ్మాలి అని అడుగుతాడు. కృష్ణ కోపంగా భాస్కర్ వైపు చూసి, పోనీ అగ్రిమెంట్ రాసిమ్మంటావా అని అడుగుతుంది. భాస్కర్ ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూశాడు. దీనికి ఒళ్ళంతా పొగరే అని అనుకుంటాడు భాస్కర్. అందరూ కృష్ణ మాటకు నవ్వుకుంటారు. ఆదిత్య, భార్గవి, మధు కృష్ణల వైపు చూసి, పెళ్లి అంటే ఇద్దరి జీవితాలను శాశ్వతంగా ఒకటి చేసే బంధం. మీరు పెళ్లి బంధానికి విలువ ఇస్తారని నేను అనుకుంటున్నాను. పెళ్లిలోనైనా జీవితంలోనైనా ఒకసారి మాట ఇచ్చి వారి చేతిని అందుకున్న తర్వాత ఇక జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా పట్టుకున్న వారి చేతిని వదలకూడదు అని అంటాడు ఆదిత్య. ఆదిత్య ముగ్గురు వైపు చూసి, మీకు ఈ పెళ్లిళ్ళు మీ మనస్ఫూర్తిగా ఇష్టమే కదా అని అడుగుతాడు. భార్గవి, మధు, కృష్ణ ముగ్గురు తల ఊపుతారు. ఆదిత్య రవితో, మీ అక్కలను ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. రవి సంతోషంగా తన ముగ్గురు అక్కలను దగ్గరుండి ఇంటి లోపలికి తీసుకుని వెళ్తాడు. వెళ్తున్నప్పుడు మధు ఒక నిమిషం ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య భాస్కర్తో మాట్లాడుతూ మధు వైపు చూశాడు. మధు ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఊరిలోని అమ్మవారి గుడిలో పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసి చంద్ర, మధు, భార్గవి, కృష్ణల కోసం ఎదురు చూస్తున్నాడు ప్రతాప్. చంద్ర పారిపోయి దుర్గగుడికి చేరాడు. ప్రతాప్ చంద్రని చూసి, ఎందుకిలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు.
చంద్ర ప్రతాప్ని చూసి ఇదంతా నీ వల్లే జరిగింది అని ప్రతాప్ని కొట్టబోయాడు. ప్రతాప్ చంద్ర చేతిని పట్టుకుని అసలు ఏం జరిగింది, మధు, కృష్ణ, భార్గవి ఎక్కడా అని అడుగుతాడు. చంద్ర బోరున ఏడుస్తూ, నువ్వు ఎవరో ఫ్రెండ్స్ అని పంపించావు కదా, వాళ్ళు నిజంగా ఫ్రెండ్స్ కాదురా, పచ్చి తాగుబోతు రౌడీలు. వాళ్ళు చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. నాకు భయం వేసింది. వాళ్ళు మొత్తం ఆరు మంది ఉన్నారు తెలుసా, నేను ఒక్కణ్ణి ఏం చేస్తాను చెప్పు అంటూ అక్కడ జరిగింది చెప్పాడు చంద్ర. ప్రతాప్ నిర్ఘాంతపోయి, అందుకు వాళ్లకు భయపడి ఆడపిల్లల్ని వాళ్ళకి అప్పగించి వచ్చావా అని కోపంగా చంద్ర వైపు చూశాడు ప్రతాప్. నన్నేం చేయమంటావు, వాళ్ళు అక్కడ నన్ను చంపేస్తే అని అంటాడు చంద్ర. చంపేస్తే చావ్వలసింది, ఇలా పిరికి సన్యాసిలాగా బ్రతకడం కన్నా ఆ రౌడీల చేతుల్లో చచ్చినా పర్వాలేదు అని అంటాడు ప్రతాప్. నీ పిరికితనం వల్ల ముగ్గురు ఆడపిల్లల్ని వాళ్ళకి అప్పగించి వచ్చావా, సిగ్గులేదు, నువ్వు బ్రతకడం వేస్టురా చంద్ర అని చాలా కోపంగా అంటాడు ప్రతాప్. నా గురించి అన్నీ తెలిసిన వాడివి నువ్వే అలా అంటే ఎలారా, నీకు తెలుసు కదా నాకు చిన్నప్పటి నుంచి కొట్లాటలన్నా గొడవలన్నా భయమని అని అంటాడు చంద్ర. ఒరేయ్, భయం వేరు పిరికితనం వేరురా సన్యాసి, అక్కడ మధు, కృష్ణ, భార్గవిల పరిస్థితి ఏంటి అని అడుగుతాడు ప్రతాప్. నేను ఒక చెట్టు చాటున నిలబడి చూశాను. ఎవరో వచ్చి వాళ్ళని కాపాడుతున్నట్లు నాకు అనిపించింది. మొత్తం చీకటి కదా, వాళ్ళు ఎవరో నాకు సరిగ్గా కనిపించలేదు అని చెప్పాడు చంద్ర. ఎవరు వచ్చి ఉంటారు, వాళ్ళని ఎవరు కాపాడి ఉంటారు అని ప్రతాప్ అనుకుంటూ, పోనీలే ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని కాపాడారు అని గుళ్ళో ఉన్న అమ్మవారికి దండం పెట్టుకుంటాడు ప్రతాప్. చంద్ర అలానే ఏడుస్తూ, నీ వల్లే ఇదంతా జరిగింది అని అంటాడు. నీకు నేను ఎన్నిసార్లు కాల్ చేసి ఉంటాను, ఒక్కసారి నీ ఫోన్ తీసి చూసుకో. నా ఫ్రెండ్స్ వస్తామన్నారు, కానీ వారికి ఏదో పని మీద మధ్యలో ఆగిపోయారు. ఆ విషయమే నీకు చెబుదామని నేను నీకు ఎన్నిసార్లు కాల్ చేసి ఉంటానో ఒక్కసారి చూసుకోరా అని కోపంగా అంటాడు ప్రతాప్. చంద్ర ఫోన్ సైలెంట్లో ఉండడంతో చంద్ర ఫోన్ని ఓపెన్ చేసి చూస్తే దగ్గర దగ్గర ముప్పై కాల్స్ ప్రతాప్ చేసి ఉంటాడు. చంద్ర ప్రతాప్ వైపు చూసి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడుగుతాడు చంద్ర. ప్రతాప్ ఆలోచించి, ముందు మా అమ్మకి కాల్ చేసి విషయం చెప్పాలి అని రాజ్యానికి కాల్ చేస్తాడు ప్రతాప్.
రాజ్యం ఫోన్ రింగ్ అవుతున్నా ఎవ్వరూ ఎత్తడం లేదు. ప్రతాప్కి విసుగు వచ్చి మనము ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు. వద్దురా ప్రతాప్, నేను ఇంటికి రాను. మధు, కృష్ణ, భార్గవి ముగ్గురు నా మీద చాలా కోపంగా ఉంటారు. వాళ్ళని ఆ రౌడీల మధ్యలో వదిలేసినట్లు మా నాన్నకి గాని బాబాయికి గాని చెప్పారంటే నాన్న నన్ను అక్కడికక్కడే చంపేస్తాడు. నేను రాను అని భయపడుతూ అంటాడు చంద్ర. సరే అయితే నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పాడు ప్రతాప్. వద్దురా ప్రతాప్, నువ్వు నాకు తోడుగా ఇక్కడే ఉండు ప్లీజ్ రా అని ప్రతాప్ని బతిమలాడతాడు చంద్ర. భార్గవి, మధు, కృష్ణలు తమ గదిలోకి మళ్ళీ తిరిగి వచ్చి ముగ్గురు తమ బెడ్ మీద కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. కృష్ణ భార్గవి వైపు కోపంగా చూస్తూ, అక్క, ఇప్పుడు జరిగిందంతా నీ వల్లే జరిగింది. మధు నేను చెబుతూనే ఉన్నాము, నువ్వు విన్నావా? పైగా మమ్మల్ని ఎన్ని మాటలు అన్నావు. ఏంటి, మాకు కాబోయే మొగుళ్ల మీద మాకు ఆశ పుట్టిందా? మా గురించి మేము ఆలోచించుకోలేమా అని ఏమేమో అన్నావు. ఇప్పుడు చూడు, అందరి ముందు మనం ఏదో పెద్ద నేరం చేసిన వాళ్ళలాగా వాళ్ళ ముందు తలదించుకునేలా చేసింది నువ్వే అక్క. మధు మన ఇద్దరికి మొదటి నుంచి చెప్తూనే ఉంది, మనం విన్నామా దాని మాట? వినలేదు. ఈరోజు మన అదృష్టం బాగుంది కాబట్టి మృగాల్లాంటి ఆ మనుషుల నుంచి భాస్కర్ బావ, ఆదిత్య బావ, రవి వచ్చి మనల్ని కాపాడినారు కాబట్టి సరిపోయింది. లేదంటే మన పరిస్థితి ఏంటక్కా అని చాలా సీరియస్గా భార్గవిని అడుగుతుంది కృష్ణ. ఆ ముష్టి వెధవ చంద్రని నమ్ముకొని మనం వెళ్ళాము. ఆ దగుల్బాజీ వెధవ మనల్ని ఆ రౌడీలకి అప్పగించి వాడు పారిపోతాడా, ఆడంగి వెధవ అని చంద్రని బాగా తిడుతూ, సమయానికి బూతులు కూడా రావట్లేదు, వాడిని నమ్మద్దు అని మధు చెబుతూనే ఉంది, నువ్వు విన్నావా అని అడిగింది కృష్ణ. భార్గవి ఏడుపు మొహం పెట్టుకుని, ముగ్గురం హ్యాపీగా ఇక్కడి నుండి బయట పడతాం అనుకున్నాను, నాకేం తెలుసు ఇలా జరుగుతుందని, నేనేమైనా కలగన్నానా అని ఏడుస్తూ చెప్పింది భార్గవి. కృష్ణ భార్గవి ఇలా వాదించుకుంటూ ఉంటే మధు మాత్రం తనకేదీ పట్టనట్లుగా బెడ్ మీద కూర్చొని అప్పటిదాకా తాను పడిన బాధ భయం పోయి తన మనసు చాలా ప్రశాంతంగా ఉండడంతో మధు ఎవరి గురించి ఆలోచించకుండా ఒక్క ఆదిత్య గురించి ఆలోచిస్తూ, భయపడకు, నేనున్నానుగా అని ఆదిత్య అన్న మాట గుర్తుకు వస్తుంటే, మధు పెదవులపై చిన్న నవ్వు చేరింది. అలా బెడ్ మీద పడుకొని ఎటువంటి భయం లేకుండా అప్పటిదాకా బాగా అలసిపోవడంతో ప్రశాంతంగా నిద్రపోయింది మధు. కృష్ణ భార్గవి వాదించుకుని చివరిగా, చూశావా మధు, కృష్ణ నన్ను ఎన్నెన్ని మాటలు అంటోందో అని మధు వైపు చూసింది భార్గవి. ప్రశాంతంగా నిద్రపోతున్న మధుని చూసి కృష్ణ భార్గవి కూడా వాళ్ళ కొట్లాటను పక్కన పెట్టి వాళ్ళు కూడా అప్పటికే బాగా అలసిపోవడంతో భార్గవి కృష్ణలు కూడా తమ బెడ్పై చేరి నిద్రపోయారు. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.